మదనపల్లిలో ఏవో ఫైల్స్ దగ్ధమయ్యాయి అనే కేసులో ఆ విషయంలో మాజీ మంత్రి ప్రస్తుత పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కొన్ని టీవీ ఛానళ్ళు తప్పుడు కథనాలు ప్రసారం చేశాయి అని, తన ప్రతిష్టకు భంగం కలిగేలా వాటిల్లే విధంగా, ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా అవి వార్తలు ప్రసారం చేశాయి అని చెప్పి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి రాజగురువుకు సంబంధించినటువంటి టీవీ ఛానల్ పత్రికలకు 50 కోట్లకు పరువు నష్టం నోటీసులు పంపించారు. ఇంకా టాల్కం పౌడర్ అనబడే ఆయన ఛానల్కి 50 కోట్లు పంపించారు పరువు నష్టం. అది ఇంతకుముందు. తాజాగా మళ్ళీ అదేదో ఒకటి ఉంది యూట్యూబ్ ఛానల్ బిగ్ టీవీ, అదేనా? బిగ్ టీవీ 50 కోట్ల రూపాయలు పరువు నష్టం కింద నోటీసులు పంపించారు, పరువు నష్టం కింద. అదే మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో. ఎందుకు అప్పుడు రెండు మీడియా సంస్థలకు, ఇప్పుడు ఈ మీడియా సంస్థకు, సో విడతల వారీగా పంపిస్తూ ఉన్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. బట్ ఈ ఛానల్ ఎవరిదో తెలియదు కానీ మేనేజ్మెంటు బాగా బిగ్ షాట్సే ఉన్నట్లున్నారు, ఎందుకంటే గట్టిగానే ఖర్చు పెడుతున్నారు అని చెప్పి ఒక టాక్ అయితే ఉంటుంది. బట్ వాళ్ళు తెలుగుదేశం పార్టీ సొంత టీవీ ఛానల్ ఏవైతే ఉంటాయో దానికి మించి మరి వీళ్ళ హడావిడి మామూలుగా ఉండదు. మీకు అది చూసారా? ఒకసారి కడప మేయర్ సురేష్ బాబు వైసీపీ, ఆయన ఇంట్లో టీడీపీ కార్యకర్తలతో చెత్త పోయించినప్పుడు ఈ టీవీ రిపోర్టర్ చెయ్యి ఇట్లా అంటారు కింద నుండి, పోయండి మీరు పోయండి మీరు పోయండి నేను చూస్తే మీరు పోయండి నేను చిన్నగా ఇట్లా చేసి ఐగి చెప్తున్నారు. ఆ రోజే అనుకున్నాం ఏం దూలరా బాబు వీళ్ళకేం దూలరా ఇది. ఎవడైనా కనుక ఎవరో పొలిటికల్గా ఒక కార్యక్రమం అంటే ఒక నిరసన ఇంకొకటో ఇంకొకటో జరుగుతున్నప్పుడు దాన్ని చిత్రీకరించకపోతారు, కానీ వీళ్ళే పోయి మీరు పోయి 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 అని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ తాజాగా కూడా చూసాం, విడదల రజనీ గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తుంటే ఆ ఈ ఛానల్ రిపోర్టర్ అమ్మ ఎవరో కానీ అమ్మో పరిగెత్తుకుంటూ రజనీ గారు కారులోకి ఎక్కితే కారులోకి దూరేసింది ఈవిడ కూడా, ప్లీజ్ ప్లీజ్ ఆగనంటే కారులోకి తలకాయ పైకి పెట్టేసింది. అంటే ఇటువంటి అతి చేస్తేనే రిపోర్టింగ్ జర్నలిజం అంటారేమో మనకైతే తెలియదు, కానీ ఏమీ లేని దగ్గర అతి చెత్త పోయింది పోయింది అని చెప్పి రెచ్చగొట్టి వీళ్ళే మీరు టీవీలు కనిపిస్తారు పోయింది అని చెప్పి పోయిపించడం, ఈ విధమైన అతి. బట్ ఎవరిదో తెలియదు. అండ్ మొత్తానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితే వాళ్ళకు కూడా 50 కోట్లకు పరువు నష్టం నోటీసులు అయితే పంపించారు.